హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. కొంచెం నీరసంగా ఉందిలే అంతే. ఇంకా మన వీడియోలు చెప్పే కదా చికెన్ గుని అని చెప్పేసి ఇంకా చాలా వరకు తగ్గింది. ఇంక ఇంజక్షన్స్ ఇవి సిరప్స్ అవన్నీ తీసుకుంటా ఉన్నాను. ఇంకా రికవర్ అయింది. ఇంతగా డాక్టర్ వచ్చాడు 10 గంటలప్పుడు. ఏందబ్బా ఎట్టుందిరా అని అడుగుతా ఉన్నాడు. బాగానే ఉందండి. ఇంకా కాలు చేతులు కొంచెం నొప్పుగా ఉండే, జాయింట్ పెయిన్స్, చికెన్ గుని అంటే అంతేరా, పెయిన్స్ ఏ ఉండేది మరి అని చెప్పాడు. సరేనండి, మరి ఇంకా నేను భోజనం చేయక ఒక వారం 10 రోజుల పైన అవుతుంది. మన మధ్యలో మిరియాల చారు ఏదో తింటే జ్వరం వచ్చింది. మరి ఇప్పుడు ఏం భోజనం చేయమంటారా, లేదా కాయలు తినమంటారా, టిఫిన్ చేయమంటారంటే ఇంక ఇవన్నీ కాదురా, ముందు భోజనం చెయ్యి. భోజనం చేస్తే ఇంకా అసలు ఆ జ్వరం పైన మన పై పైన అయితే మనకు కనపడతలేదు కదా, లోన ఏమైనా ఉందో లేదో చూద్దాము, భోజనం చేయమని చెప్పాడు మరి డాక్టర్. అందుకని చెప్పేసి పోయి నేను ఆంజనేయ విలాస్ అయితే ఫుల్ నాన్ వెజిటేరియన్ అండి, శాకాహారం మాత. ఇంకా అక్కడ ఏది ఆంజనేయ విలాస్ అని చెప్పేసి ఇంకా పోయి తీసుకొస్తాను. రాజకుమార్ కూడా ఉదయం నుంచి ఏం తినలేదు పాపం. ఇంకా టిఫిన్ తీసుకొచ్చాడు నాన్న. ఇంకా టిఫిన్ అను ఇడ్లీ అను పూరి తీసుకొస్తే ఉదయాన్ని ఇచ్చి వెళ్ళాడు. ఇంకా అమ్మ నాన్న వాళ్ళు మనం పొలం మాట్లాడుకున్న సంగతి తెలుసు కదా, ఇంకా పొలం పొలం మీద తిరుగుతూ ఉన్నారు అన్నమాట వాళ్ళ ఆ పని మీద. నేనేమో ఇక్కడ ఉంటా ఉన్నాను. ఇంకా ఫుల్ ఆకలి అవుతా ఉంది, త్వరగా అయిపోయి కడుపున ఏదో వేసుకుని పెయిన్స్ ఉన్నాయి కదా, పోయి నేను భోజనం తీసుకొస్తాను. మరి ఏం తింటావు?
సరే.
చికెన్ బిర్యానీ తింటావా, మటన్ బిర్యానీ
వద్దు. నువ్వు ఇటు పెట్టుకుని నేను చికెన్ బిర్యానీ అడిగి తింటానా?
కావాలంటే? పాపం రాజకుమార్కి గత 10-15 రోజులు పెట్టి అసలుకి నాన్ వెజ్ అనేది అసలు తీసుకురావట్లేదు. ఏది జ్వరం తగ్గితే మా ఫ్యామిలీ అందరం కలిసిపోయి ఇంకా ఒక మామిడి తోటలో వనభోజనాలు పెట్టుకుందాం అని నేను ఆలోచిస్తున్నాను.
అవసరం లేదు, నువ్వు బాగుంటేనే చాలు నాకు. వనభోజనాలు.
ఎందుకంటే కొంచెం ఎంతైనా నాన్ వెజ్ తినవని కదా, దాని మీద ఉంటుంది ప్రేమ. సరే నేను త్వరగా వెళ్ళి తీసుకెళ్తాను, తీసుకొస్తాను.
సరే జాగ్రత్తగా వెళ్ళు మరి.
ఓ సుహాసిని హాయ్ అండి. మా కొంచెం జిడ్డు మొహల్లా ఉండే, ఏమనుకోకాకండి. మా డాడీ ఏమో జ్వరం వస్తేనేమో జ్వరాల వీడియోలు పెడుతున్నారు ఏందని అని అంటా ఉన్నారు చాలామంది.
ఏం ఫ్రెష్ అప్ అవుతుందిలే మనమే.
ఇంకా మా బాధలు మా సంతోషాలని పంచుకున్నట్టు మా బాధలు కూడా పంచుకుంటారన్న ఆశతోనే మీతో చెప్పుకుంటున్నాను తప్ప.
ఇంకొకరు అంటున్నారు సుబ్బు వాళ్ళ వీడియోలో నీకు జ్వరం వచ్చిందని సుబ్బు వీడియో పెట్టాడుగా, దానికి అంటున్నారు ఆ జ్వరాలు మీ వీడియోస్ తీయడానికే వస్తాయేమో అని అంటున్నారు.
అబ్బో రాని కిందకి రాని కాదు. సరేనండి, ఇంకా జ్వరం తగ్గిపోతులే. జ్వరం రావాలని ఎవరైనా
వీడియోస్ తీయడానికి జ్వరాలు రావాలని కోరుకుంటున్నామంట.
బాధను కోరుకోరు కదా, సంతోషాన్ని కోరుకుంటారు.
అదే కదా.
బాధను కూడా కోరుకున్నా అదొక ఎదురు దెబ్బలాగా మనకి గుర్తుంటుంది. ఎప్పుడు సంతోషమే మానవునికి కావాలని ఉండదు, ఇంకా బాధలు కూడా ఉంటాయి. రెండింటిని భరించుకుంటూ ముందు సాగేవాడే మానవ శైలి మాట. సరేనా, త్వరగా వెళ్ళి నేను
వెళ్ళి నాకు ఆకలి అవుతుంది ఫుల్గా.
తీసుకొస్తాను మరి, ఓకేనా? ఇంకా కమింగ్ సూన్ అండి. ఇంక ఈ బోరింగ్ వీడియోస్ కొన్నాళ్ళే, కొన్ని ఒక 2 3 ఒక 4 వీడియోలు నాని ఆట చెప్పకాక నాని అని అనకాకండి. అంటే నేను త్వరగా రికవర్ అయితే నేను ఇంకా మంచి మంచి మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి నేను వీడియోస్ తీయడానికి ప్రయత్నిస్తాను. కానీ ఈ పరిస్థితుల్లో కూడా మీతో ఇప్పుడు చిరునవ్వుతో మాట్లాడుతానంటే ఇంక మిమ్మల్ని ఎక్కడైనా బాధపరచకూడదని చెప్పేసి, ఇంకా బోరింగ్ కొట్టకూడదని చెప్పేసి నేను మాట్లాడతాను అన్నమాట. సరే, త్వరగా వెళ్ళి భోజనం తీసుకొచ్చి భోజనం చేద్దాం. మరి ఏమేమి వస్తాయో ఇంకా మిరియాల చారు, సాంబారు, పప్పు అన్నీ ఉంటాయి, నెయ్యి కూడా ఉంటుంది చివరికి. చాలా బాగుంటుంది భోజనం. ఇంకా వెళ్దాం. ఇంకా నాన్న వాళ్ళు ఏమో సాయంత్రం వస్తారు సాస్ బాబుని తీసుకొని.
మా పప్ప
ఇంకా నడుచుకుంటూనే వెళ్ళాలి, బండి ఏమి ఇక్కడ లేదు. అమ్మ నాన్నలు తమ్ముడు దగ్గరుంటే తీసుకొచ్చేవాళ్ళు భోజనం. కానీ వాళ్ళ పొలం పనుల మీద ఉండి నీకు నా పని మీద ఇంటికాడ పనులు ఆపుకోవడం పద్ధతి కాదు, అందుకని చెప్పేసి వాళ్ళు ఇంటికాడే ఉన్నారు. ఇంకా రాజకుమారి ఇంకా ఉంటా ఉంది నా దగ్గర ఉండి ఇంకా పని పని చూసుకుంటూ కాయలు అవి తినిపిస్తూ ఉంది. కానీ నైట్ పూట రాజకుమారి కొంచెం నిద్రపోవడానికి ఇబ్బంది అవుతూ ఉంది చిన్న మంచం వేసేసరికి. సరేనా, ఇంకో త్వరగా నేను పోయి భోజనం చేసుకొస్తాను.
సరే తీసుకుందా.
ఓకేనండి, కిందకైతే వచ్చేసాను. మా హాస్పిటల్ ఇదే, శ్రీ శ్రీనివాస నర్సింగ్ హోమ్స్ మాట. మా హాస్పిటల్ ఎందుకనంటే ఇంకా ఈ డాక్టర్ గారు వచ్చేసి మా ఊరేనండి, గుంటుపాలెం అన్నమాట, అందుకని చేసేది. సరేనా, ఇంకా వెళ్దాము. ఇదే వినకుండా ఒక హాఫ్ కిలోమీటర్ వెళ్ళాలి, వెళ్ళి త్వరగా తెచ్చుకుందాం మరి, సరేనా. ఓకేనండి, ఇంకా చాలా వరకు దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా చెప్పడం మర్చిపోయాను, రేపు 27వ తారీఖున దేవర మూవీ రిలీజ్ కదా, ఇది సినిమా హాలు. ఇంకా కీర్తి డిలాక్స్ అని చెప్పేసి ఇదిగోండి అప్పుడే బ్యానర్లు కట్టేస్తున్నారు. సినిమా మాత్రం చాలా భారీ ఎత్తున ఉంది. మరి మీరు టికెట్లు బుక్ చేసుకున్నారో లేదో, మా తమ్ముడు టికెట్లు కూడా బుక్ చేసుకొని ఇంకా వెయిట్ చేస్తున్నారు రేపు 27 తారీఖున ఫస్ట్ షోకి. ఓకేనండి, ఇంకా మెయిన్ సెంటర్కి అయితే వచ్చేసాను. ఇంకా అదే అదిగోండి కనపడుతుంది చూసారా, ఇంకా ఆంజనేయ విలాసం అని చెప్పేసి మనం లోన పోయి ఇంకా భోజనం పార్సల్ కట్టించుకుని వెళ్దాం మరి. ఇంకా వెళ్తా వెళ్తా కాయలు కూడా తీసుకుని వెళ్తాము. సుహాసినికి నాకు రాజకుమారికి ఉంటాయి. నేను అడుగుతాను నాకు వెళ్ళి ఫుల్ భోజనం చేస్తున్నాను. ఒకసారి ఇంకా 4 గంటలప్పుడు 3 గంటలప్పుడు పిల్లలు తింటారు, అలానే రాజకుమారి తినిద్దని చెప్పేసి. ఫుల్ భోజనం 104 రూపాయలు అంట. ఇక్కడ భోజనం చేస్తే 160 రూపాయలు. 120 రూపాయలు ఇక్కడ భోజనం చేస్తే. సరేనా, ఇంకెళ్దాం మరి. పార్సల్ తీసుకున్నాక ఇదే ఒకసారి ఇంకా రాజకుమారికి నీరసంగా ఉందంటుంది కదా, బాదం పాలు లేకపోతే క్యారెట్ బీట్రూట్ జ్యూస్ ఏదో ఒకటి తీసుకుని వెళ్దాం. కాయలు కూడా తీసుకొని వెళ్దాం మరి. ఎంత అరటిపళ్ళు?
80 అన్న, ఏదో 60.
80 20?
ఎన్ని టైం చాలా మొత్తం
ఫోన్ పే ఆడో చేత కొడతాలే. ఎంత బాబాయ్ కేజీ? న్యాయంగా.
ఆడ పోయి వచ్చేసాను.
నడుచుకుంటాను వెళ్ళావా? సరే కడుక్కుంటా చేతులు అయ్యి. సరేనండి, ఇంకా మాయ వాళ్ళు ఉన్నట్టయితే వాళ్ళు తీసుకొచ్చేవాళ్ళే. ఇంకా సమయానికి ఎవరు లేకపోలేకే బాగా వెళ్ళి తీసుకొచ్చుకున్నాడు అరటికాయలు అలానే జామకాయలు భోజనం అనమాట. ఈ ప్రిన్సీ బేబీ కోసం వెళ్ళాడు ఇప్పుడు. ఆయే శుభ్రం కడుక్కొని భోజనం చేసిన తర్వాత తిందు. సరే అంతలో కట్టుంచుకో. సరేనండి, ఇవైతే అక్కడ పెట్టేసి బావకి పిల్లలకి భోజనం పెట్టేయాలి. సరేనా? మా ప్రిన్సీకి ఆ జాంకాయ కోసి తర్వాత ఇంకా అమ్మాయి అయితే కాయలు తినిద్ది. బావ అయితే ఇప్పుడు ఎండకు సాలిపోయి వచ్చాడు కదా, కటి నుంచి వెళ్ళేలేకే ఒళ్ళలిసిద్దో ఏమో, త్వర త్వరగా భోజనం పెట్టేసిద్దాం. దాచి పెడుతున్నా, నేనేం తినట్లా, మీకే ఇక్కడ దాచి పెడతా.
సుహాసిని నేను పెడుతున్నా. ఏమన్నమ్మా ఏమన్నావు నువ్వు?
చేత్తో తింటా, స్పూన్ తెచ్చిన.
పిల్లలు ఏమన్నా సరే కానీ
నేనేమన్నా జాంకాయలు కవర్ తీసి సెల్ఫుల్లో పెట్టా.
ఇయ్యొచ్చు జాంకాయలు తెచ్చింది పిల్లకైతే.
భోజనం తిన్న తర్వాత తినేది, ఇంకెవరు తింటారు? ఆమె తినేది
రెండు తినేది ఒకసారి.
నోట్లో పెట్టుకునిద్దని నా బాధ.
ఓ పెట్టి పెట్టి ఆకలి పెట్టి తొందర పెట్టి చేస్తాను నేను పెట్టి దూరం అయిపోయా.
స్పూన్తో తింటావా చేతితో తింటావా? మాయ ఇల్లు ఉన్నట్టయితే మనకి
సర్లే ఏం చేద్దాంలే. రాత్రి అంత నొప్పులు లేవులే, ఇప్పుడు తగ్గింది.
తగ్గినాయా?
ఓకేనండి. ఇంకా పెరుగు, సాంబారు, పప్పు,
కర్రీస్
మిరియాల చారు, అది వచ్చేసి ఆ ప్యాకెట్లు ఏంటి అవి
కర్రీస్ పేపర్లో
కర్రీసా? కర్రీస్, స్నాక్స్, భోజనం అనేక ఇదిగా
సాల్ట్, ఇవి వచ్చేసి సాల్ట్ ప్యాకెట్లు.
వడ్డించు. భోజనం 140 రూపాయలు అంట, అక్కడ తింటే 120 అంట. ఇద్దరు సరిపోయింది ఇది.
ఇద్దరికా సరిపోయింది.
మళ్ళీ 4 గంటలప్పుడు ఆకలి అయితే పిల్లలు పెడుతున్నాయి.
సరే.
కాయలు తీసుకొచ్చాను, అరటికాయలను జాంకాయలు తీసుకొచ్చా. అరటికాయలు ఒక 100 రూపాయలకను, జాంకాయలు ఒక 50 రూపాయలకి కేజీ అని.
నీకు బిళ్ళల పవర్ ఎక్కువ పోతుంది కదా కడుపులోకి, అన్నం తినగలి కొనుక్కోకుండా ఇటు ఇటునే తిరుగుతా కొంచెం చేస్తా ఉంటే
నేను పడుకోనులే. మీ నాన్న ఫోన్ చేస్తాను.
వేడివేడిగా ఉంది బాబా.
సర్లే పప్పు ఎత్తా.
పప్పు వేసానా?
పప్పు
తినమన్నాడుగా పప్పు లైట్గా కలుపుకొని.
అన్నీ కొంచెం కొంచెం తింటారు.
ఓకేనండి, ఇంకా మొదటిసారి మరి భోజనం చేస్తున్నాను. ఇది తిని జ్వరం రావడమా లేకపోతే ఉన్న జ్వరం పోవడమా చేయాలా?
అవును, ఇంటికాడ ఉండి అన్నం తింటేనే మంచిది కాదనుకుంటారు. హాస్పిటల్లో ఉండి భోజనం చేస్తే ఇంక నైట్కి చూడాలి, అన్నం తిన్నా తర్వాత.
అంటే డాక్టర్ గారు భోజనం చేయమన్నారు సరికి ఇంక చేస్తున్నాను అనమాట. మనకి ఏ విషయం తెలిసింది కదా.
అవును, ఇదిగో భోజనం చేయి. ఇంకెట్టా భోజనం చేస్తున్నాడు కదా, దేవుడి దయవల్ల ఇంక జ్వరం రాకుండా ఉండి ఇంక తగ్గితే రేపు సాయంత్రం వెళ్ళిపోవచ్చు ఇంటికి. అమ్మా.